జూన్ ఇరవై మూడవ తేదీ మేము హాస్ప ఒక స్కానింగ్ ఒక స్కానింగ్ సెంటర్స్ మీద ఒక నిఘా పెట్టడం జరిగింది. కొంత సమాచారం మేరకు తిరుపతి చిత్తూరు డిస్టిక్ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ రావడంతో డిఎంహెచ్ఓ సారు మమ్మల్ని ఒక ఆపరేషన్ స్కానింగ్ సెంటర్లో కొంతమంది PCPNDT Act మీద ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, దీని మీద మీరు పోయి రైడ్ చేయమని మమ్మ మాకు ఆదేశించడం జరిగింది. మా టీము ప్లస్ చిత్తూరులో కొంతమంది వాలంటీర్ సహాయంతో ఈ యొక్క స్కానింగ్ సెంటర్ల మీద నిఘా పెట్టడం జరిగింది. ఉదయం పది పదిన్నర నుంచి స్టార్ట్ చేశాము. ప లెవెన్ థర్టీకి ఒక స్కానింగ్ సెంటర్ నందు scanning machine portable portable scanning మిషన్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక హోమ్ స్టేలో స్కాన్ చేయడం జరిగింది. ఒక అనాథరైజ్డ్ పర్సన్, ఒక ఇంటర్మీడియట్ చదివిన ఒక లేడీ, తను ఒక టీం లాగా ఏర్పడి కొంతమంది ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ టీం లాగా ఏర్పడి వేరే చోట్ల నుంచి వేరే ప్లేసుల నుంచి ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ని తీ తీసుకొని వచ్చి మేల్ ఆర్ ఫీమేల్ బేబీస్ని ఎక్స్పోజ్ చేసేయడంలో ఆమె ఆమె వంతు సహకరిస్తుంది. ఏం మేము ఆమెతో ఫోన్లో మాట్లాడగా ఆమె ఈ వృత్తి నాకు, నేను ఒక స్కాన్ సెంటర్లో ఎయిట్ ఇయర్స్ పనిచేశాను, నాకు ఇదే అనుభవం ఉంది, నాకు ఇంకొక మార్గం లేదు కాబట్టి నేను ఇదే చేసుకుంటాను అనేసి కూడా వాయిస్ రికార్డింగ్ కూడా చేపించా చేశాము. అంటే ఇలాంటి వాటిని అరికట్టాలనేసి మేము డిఎంహెచ్ఓ సారు కూడా మా మా డిస్కషన్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక డాక్టర్లు ఇలా చేయరు, చిన్న చిన్న ఇలాంటి వీళ్ళు మనీ కోసము ఇలా చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వాటిని మేము పూర్తిగా అరికట్ట అరికడతాము. ప్లస్ ఇంకొకటి ఇవి ఇదంతా మనము కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్ళి ఫైనల్గా మేము డెసిషన్ తీసుకుంటాము. ఇంకా ఏదన్నా జరిగితే ఇది పకడ్బందీగా చేస్తామని నిశ్చయించుకున్నాము. ఈ డిఎంహెచ్ఓ సార్ ఆదేశాల మేరకే ఇవన్నీ చేస్తున్నాము మేము.
సార్, ఇప్పుడు తిరుపతిలో ఈ
అది ఇంకా ప్రస్తుతానికైతే ఒక మూడు స్కాన్ సెంటర్ల మీద మేము నిఘా పెట్టడం జరిగింది. మొన్న నిన్న ఈ అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఒక విజిలెన్స్ లాగా వచ్చింది కాబట్టి ఎక్కడ జరుగుతుందని తెలియదు కాబట్టి ఒక మూడు స్కాన్ సెంటర్లు నిఘా పెడితే ఒక స్కాన్ సెంటర్ బయటపడింది. ఇంకా నెక్స్ట్ ఏదైనా కానీ ఈ అబార్షన్స్ ఎక్కువ అవుతున్న సమయంలో మన మన డిస్ట్రిక్టే కాదు మొత్తం మీద అబార్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈ అబార్షన్స్ కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ స్కాన్ సెంటర్లు అబ్నార్మల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే స్కాన్ సెంటర్లు మాత్రం వీలైన కొరకు చాలా వరకు నియంత్రణ అయితే తీసుకొని రావడం జరుగుతుంది.
హాస్పిటల్స్లో కూడా జరిగే ఆపాల్సిన.
ఆ, అది కూడా హాస్పిటల్ అబార్షన్స్ ఎక్కువ ఏ హాస్పిటల్స్ ఎక్కువ అవుతున్నాయో కొంచెం ట్రేస్ అవుట్ చేసి డిఎంహెచ్ఓ సార్ దృష్టికి తీసుకోవడం జరుగుతుంది.